ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ 47. అద్వైత్ మాటలకి నవ్వుకుంటూ చాలే సంబరం అంటూ అతి కష్టం మీద అద్వైత్ నుంచి విడిపించుకుని అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది అశ్వి. అద్వైత్ కూడా నవ్వుకుంటూ అక్కడి నుంచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. కిందకి వచ్చిన అశ్వికి అక్కడ నారాయణమూర్తి గారితో నవ్వుతూ మాట్లాడుతున్న అవంతిక కనిపించింది. అవంతికాని చూడగానే లేని కోపాన్ని చూపిస్తూ అక్కడి నుంచి కృష్ణకాంత్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన పక్కన కూర్చొని ఆయన భుజం మీద తలవాల్చి ఆయనతో మాటలు చెబుతూ ఉంది. అవంతిక అశ్వి వైపు చూసింది. అశ్వి మొహం పక్కకి తిప్పుకోవడంతో అవంతిక కోపంగా కృష్ణకాంత్ గారికి మరొక వైపు చేరి, డాడీ మనం దాంతో అస్సలు మాట్లాడొద్దు, అది నన్ను అంటుంది అంటూ కావాలనే అశ్వితో గొడవకి దిగింది. మావయ్య నీ కూతురే నన్ను రెచ్చగొడుతుంది అంటూ తిరిగి కంప్లైంట్ ఇచ్చింది కృష్ణకాంత్ గారికి. అరే ఇలా కొట్టుకుంటున్నారేంటి ఇద్దరు, అయినా అసలు ఇద్దరు కొట్టుకోకూడదు, మీరిద్దరూ మంచి ఫ్రెండ్స్లా ఉండాలి అన్నారు నారాయణమూర్తి గారు. ఎలా దీంతో ఫ్రెండ్షిప్ ఎవడు చేస్తాడు, నేను అస్సలు ఫ్రెండ్షిప్ చేయను దీంతో అంది అవంతిక. నేను కూడా నీతో ఫ్రెండ్షిప్ ఏం చేయను అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన జీవన్ వైపు చూస్తూ, జీవన్ నువ్వు నేను ఫ్రెండ్స్ ఓకేనా, మనకి అవంతికతో అస్సలు సంబంధం లేదు అంటూ జీవన్ వైపు చూస్తూ చెప్పింది. జీవన్ ఆలోచనలు మాత్రం ఉదయం వర్షాతో జరిగిన డిస్కషన్ దగ్గర ఆగిపోయాయి. జీవన్ నేను నీతో మాట్లాడుతున్నాను అంటూ మళ్ళీ పిలవడంతో, ఆ ఏంటి వదినా అంటూ అశ్వి వైపు చూశాడు జీవన్. ఓయ్ మరిది గారు ఏమైంది అడిగింది అశ్వి జీవన్ వైపు చూస్తూ. నాకేమవుతుంది, ఏం అవ్వలేదు అన్నాడు జీవన్. ఏం లేదు అశ్వి, వర్ష ఆఫీస్లో నుంచి వెళ్ళిపోయింది కదా, అందుకే బాబుగారు ఫీల్ అవుతున్నారు చెప్పాడు అప్పుడే కిందకి దిగి వస్తున్న అద్వైత్. ఆ మాటకి అందరూ జీవన్ వైపు చూశారు నిజమా అన్నట్టు. ఏంటి అందరూ నా వైపు చూస్తున్నారు, అన్నయ్య చెప్పింది నిజమే అంటూ సీరియస్గా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బావా నువ్విప్పుడు ఎక్కడికైనా వెళ్తున్నావా? హా, చిన్న పని ఉంది, అది చూసుకొని వస్తా అంటూ అప్పుడే జై కాల్ చేయడంతో, ఆ జై నేను స్టార్ట్ అయ్యాను, నీ దగ్గరికి వచ్చి నిన్ను పిక్ చేసుకొని వెళ్తాను, సరేనా, రెడీగా ఉండు అంటూ కాల్ కట్ చేసి అటువైపు అడుగులు వేశాడు.
జైతో కలిసి అన్నయ్య బయటికి వెళ్తున్నాడా? కానీ ఇద్దరూ ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటూ జైకి కాల్ చేసింది. సరిపోయింది, ఇప్పుడే అన్న కాల్ చేశాడు, వెంటనే చెల్లి అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు జై. హలో జై, నువ్వు అన్నయ్య ఎక్కడికి వెళ్తున్నారు? ఏంటి మీ అన్నయ్య చెప్పలేదా? అన్నయ్య చెప్పలేదు కాబట్టే కదా నిన్ను అడుగుతున్నాను. ఏదో పని మీద బయటకు వెళ్తున్నా అని చెప్పాడు అశ్వి అడిగితే. అదే ఆ అరుణ్ గాడు ఉన్నాడు కదా, వాడి బాబు చచ్చాడు హార్ట్ స్ట్రోక్తో. సో ఒకసారి కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి, అది చూసుకోవడానికి వెళ్తున్నాము. అంటే ఇప్పుడు అతనికి అంత్యక్రియలు లాంటివి చేస్తారా ఏంటి? అబ్బా అది కాదే, మీ అన్నకి చిన్న పని ఉందిలే, ఆ పని కోసం వెళ్తున్నాం, ఓకేనా? నాకు తెలిసి తొందరగానే వచ్చేస్తాం, సరే జాగ్రత్త, మీ అన్న కాల్ చేస్తున్నాడు అంటూ కాల్ కట్ చేసి అద్వైత్ ఫోన్ లిఫ్ట్ చేసి తనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమైందంటరా, ఏదో అంత్యక్రియలు అంటూ మాట్లాడుతున్నావు? అదే నాన్న, దీన్ని కిడ్నాప్ చేశాడు కదా అరుణ్, వాడి బాబు చచ్చాడంట, ఇప్పుడే అన్నయ్యకి తెలిసిందంట, అన్నయ్య జై ఇద్దరూ కలిసి వెళ్తున్నారు అంది అవంతిక. హో అవునా అంటూ మాటల్లో పడిపోయారు అందరూ. ఒక 10 నిమిషాలకి ప్రియా గారు కూడా వచ్చి వీళ్లతో జాయిన్ అవ్వడంతో అశ్వి అవంతిక మాత్రం జీవన్ దగ్గరికి వెళ్ళారు. ఒరే అన్నయ్య ఏమైందిరా, ఏదో వైరాగ్యంలో ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నా, ఏమైంది అడిగింది అవంతిక జీవన్ పక్కన కూర్చొని. అంటే నా చెల్లి ఆఫీస్ నుంచి వెళ్ళిపోయింది కదా, అందుకే నా మరిది ఇంత ఫీల్ అవుతున్నాడు, అంతే కదా మరిది గారు అడిగింది అశ్వి. నీకెలా తెలుసు అది ఆఫీస్ నుంచి వెళ్ళిపోయిందని? మా ఆయన చెప్పాడు కదే నవ్వుతూ చెప్పింది అశ్వి. హో మీ ఆయన చెప్పాడు కదా, అయినా వర్ష ఎందుకు వెళ్ళిపోయింది అనుమానంగా అడిగింది అవంతిక. జీవన్ జరిగింది మొత్తం చెప్పాడు. అంతా విన్న అవంతిక అశ్వి ఒకరి మొహాలొకరు చూసుకొని తల కొట్టుకొని ఇద్దరూ కలిసి జీవన్ని కొట్టారు. అబ్బా ఎందుకు ఇద్దరు నన్ను కొడుతున్నారు అడిగాడు జీవన్ ఇద్దరి వైపు చూస్తూ. మరి లేకపోతే ఏంటి, అసలు ఆడపిల్లతో మాట్లాడే పద్ధతి అదేనా కోపంగా అడిగింది అవంతిక. అయినా ఇన్ని రోజులు కేవలం అన్నకి మాత్రమే మాట్లాడడం రాదు అనుకున్నా, కానీ తమ్ముడి మీద ఆ అన్న చాలా బెటర్ అంది అశ్వి. పో వెళ్ళి వర్ష కాళ్ళ వేళ్ళ పడు, నేను మాత్రం ఫిక్స్ అయిపోయా, వర్ష మాత్రమే నాకు చిన్న వదిన, అది కాకుండా ఇంకెవరైనా రావాలి చంపేస్తాను నేను అని బెదిరించింది అవంతిక. ఈ విషయంలో నేను కూడా అవంతికకే సపోర్ట్ చేస్తున్నా. నేను కూడా నా చెల్లిగా కేవలం వర్షాన్ని మాత్రమే ఫిక్స్ అయ్యాను. నువ్వు ఇంకొక అమ్మాయిని తీసుకొస్తే నీతో లైఫ్లో మాట్లాడను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది అశ్వి అవంతికాని తీసుకొని.
ఇప్పుడు నేను వెళ్ళి దాంతో మాట్లాడాలా? అయినా నా గురించి చూస్తుంది, ఆ మాత్రం నేనేంటో నా క్యారెక్టర్ ఏంటో అర్థం కాలేదా? ఆ ముష్టి ఎదవతో పాటు నన్ను పోల్చుతుంది. నేనేం మాట్లాడాను? అదే మాట్లాడాను కదా. నాతో ఇప్పుడు మాట్లాడితే అప్పుడు ఇంకా మరీ అలుసైపోతా అనుకుంటూ వర్షాన్ని తిట్టుకుంటూ మరి కాసేపటికి తనని చూడాలి అనిపించి తన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ఓపెన్ చేశాడు. కానీ అప్పటికే వర్ష తనని బ్లాక్ చేసేసి ఉండటంతో ముష్టి మొహంది కావాలని నన్ను బ్లాక్ చేసింది అనుకుంటూ వర్షాన్ని తిట్టుకుంటూ కాలాన్ని గడిపేశాడు. ఇక్కడ జై అద్వైత్ ఇద్దరూ కలిసి జరగాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ చేయించేసి కావాల్సిన డబ్బులు ఇచ్చి అరుణ్ దగ్గరికి వెళ్ళారు. ఎరా పాపం మీ బాబు పోయాడు, ఇంకెంత కాలమని మీరు మాత్రం బ్రతుకుతారు? నా టార్చర్ అనుభవించే కంటే తొందరగా పైకి పోండ్రా అన్నాడు అద్వైత్. అరుణ్, రియా ఇంకా తన బాయ్ ఫ్రెండ్ ముగ్గురి వైపు చూస్తూ. రియా కోపంగా అద్వైత్ వైపు చూస్తూ ఉంటే, ఏంటే నా వైపు అలా చూస్తున్నావు? గుడ్లు ఊడదీసి చేతిలో పెడతా, రేపొచ్చి మిగతా కోటింగ్ ఇస్తాను, ఓకేనా? ఇప్పటికి మాత్రం హాయిగా పడుకోండి అంటూ జైని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రేయ్, వీళ్ళని చంపేస్తే పని అయిపోతుంది కదరా. అరుణ్ గాడి గురించి నేను తెలుసుకున్న దాని ప్రకారం వాడు మనం అనుకున్న దానికంటే చాలా డేంజరస్. రిస్క్ తీసుకోవడం ఎందుకు? అండ్ రియా చాలా కన్నింగ్, సో నువ్వు వాళ్ళని ఒక కంట కనిపెడుతూ ఉండటం మంచిది ఎందుకైనా అన్నాడు జై. సరే చూద్దాం, ఒకసారి నేను డాడీ ఇంకా తాతయ్యలతో మాట్లాడి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాను. సరే దా, నిన్ను డ్రాప్ చేసి నేను వెళ్ళాలి అంటూ ఇద్దరూ జై కొత్తగా స్టార్ట్ చేసిన కంపెనీ గురించి మాట్లాడుకుంటూ జైని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు అద్వైత్. అద్వైత్ వచ్చేసరికి తన కోసమే హాల్లో వెయిట్ చేస్తూ కనిపించింది యశ్వి. ఏంటి మేడం, ఇప్పటి వరకు పడుకోలేదా? లోపలికి వస్తూ వస్తూనే అడిగాడు అద్వైత్. లేదు బావా, నీకోసమే వెయిట్ చేస్తున్నా. వెళ్ళి స్నానం చేసిరా, ఆకలేస్తుంది, ఇద్దరం తిందాం అంది అశ్వి బొజ్జ పట్టుకొని. ఇంతవరకు తినకుండా ఏం చేస్తున్నావే కోతి? చిరుకోపంగా అడిగాడు అద్వైత్. హా, మా ఆయన కోసం వెయిట్ చేస్తున్నా ధీటుగా సమాధానమిచ్చింది అశ్వి. నీకు బాగా పొగరు పెరిగిపోయింది ఈ మధ్య, చూస్తున్నా బాగా పొగరు పట్టింది అన్నాడు అద్వైత్. ఆ మాటకి మూతి తిప్పుకుంటూ, ముందు వెళ్ళవయ్యా, వెళ్ళి స్నానం చేసిరా, ఇక్కడ ఆకలి దంచేస్తుంది అంటూ చెప్పడంతో ఇక తనతో ఎక్కువసేపు వాదించడం ఇష్టం లేక నవ్వుకుంటూ అక్కడి నుంచి పైకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చాడు. అప్పటికే డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ సిద్ధం చేసి ఉంచింది అశ్వి. అద్వైత్ రాగానే తనకి అద్వైత్కి కలిపి వడ్డించడం మొదలుపెట్టింది. అమ్మ వాళ్ళు తిన్నారా? అడిగాడు అద్వైత్. హా, తిన్నారు బావా.
మరి వాళ్ళతో పాటు నువ్వెందుకు తినలేదు? అంటే మళ్ళీ నేను కూడా తినేస్తే నువ్వు ఒక్కడివే అయిపోతావు కదా, తినవేమో అని భయం వేసింది. అందుకే నీకోసం వెయిట్ చేస్తూ ఉన్నా. అయినా నీతో కలిసి ఫుడ్ తింటే ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అంది అశ్వి. అశ్వి బుగ్గలు లాగుతూ తింటూ ఉన్నాడు అద్వైత్. ఇక అశ్వి కూడా తింటూ అద్వైత్కి కొసరి కొసరి వడ్డిస్తూ ఉంది. భార్య ప్రేమగా వడ్డిస్తూ ఉంటే రోజూ తినేదానికంటే ఒక 4 ముద్దలు ఎక్కువగానే తిన్నాడు అద్వైత్. ఇక అశ్వి కూడా తినేశాక ఇద్దరూ కలిసి తమ రూమ్లోకి వెళ్ళిపోయారు. గుడ్ నైట్ బావా, బాగా నిద్ర వస్తుంది. అండ్ నెక్స్ట్ వీక్లో పనులేమీ పెట్టుకోవద్దు, ముఖ్యంగా వెడ్నెస్డే. మనం ఆ రోజు బయటికి వెళ్తాం. ముందుగానే చెప్తున్నా, మళ్ళీ నా షెడ్యూల్ ఫిక్స్ అయిపోయింది అని చెప్పకు అంది అశ్వి. ఎందుకే? అనుమానంగా భార్య వైపు చూస్తూ అడిగాడు. అన్నీ తర్వాత చెప్తానులే బావా, ఇప్పుడైతే అస్సలు ఓపిక లేదు, బాగా నిద్రొస్తుంది అంటూ అద్వైత్ గుండెల మీద తల పెట్టుకొని హాయిగా పడుకుంది. అద్వైత్ కూడా అశ్వి చుట్టూ చేతులు వేసి హాయిగా పడుకున్నాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.